టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం తిరుమలలో మఠాల పేరుతో కోట్ల రూపాయల స్కామ్ స్వరూపానంద స్వామి అక్రమ కట్టడాలను బయట పెడతాం ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలపై ధ్వజమెత్తిన కిరణ్ రాయల్ వైసీపీ నేతుల చేతుల్లో ఉన్న మఠాలను భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తాం తక్షణమే ఈవో దృష్టికి తీసుకువెళ్లి అక్రమ కట్టడాలను తొలగిస్తాం కొండపై జరుగుతున్న అవినీతి అక్రమాలను టీడీపీ జనసేన అధ్యక్షులు దృష్టికి తీసుకువెళ్తామని అని అన్నారు யோ எ கரண்டாயிரம் கரண்டாயிரத்தி పెళ్ళిళ్ళు మంచిగా చేయండి చూస్తాను కోట్ కోర్టు కేసిన కోర్టు డిమాలిష్ చేయమని చెప్పారు వీళ్ళు కేవలం టీటీడీ ఇవో గత ఈ ఎవరైతే ఉన్నారో ఆయన అంటర్ కంట్రోల్లో జగన్ ఆశ్ర రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీన దాంట్లో భాగమే ఇది కూడా మీరు కాఫీ పెట్టుకోండి నువ్వు తప్పాలి కదా అన్ని మటలు ఎలా ఉన్నాయి మీ మటన్ ముందుకు వచ్చింది అన్ని మటలు ఎలా ఉన్నాయి మీ మటన్ మీకు ఎందుకు ముందుకూర్చింది ఇవే ఇవే కారణం ఇవే కారణం ఇదే మీరు మీరు డబల్ చేసుకోవాలి తమ దీని సంబంధించి ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేమంటున్నాం మేము యూవో గారి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము దీన్ని కొట్టేమని డిమాండ్ చేస్తున్నాం యూ గారికి చెప్పి వెనకాల చూడండి ఫస్ట్ స్టార్టర్ లా కట్టారు యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మత తిరుమలలో యాభైకి వంద యాభై వంద వందా పొడిస్తారు ఇలా చూపించా ఇది డబుల్ యాభై వంద అక్కడ ఉంది ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ వాటర్స్ కూడా పనికిరావు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆరు అంతస్తులు భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా స్థలం ఉంటే కిందకు పోతారు కిందకు పోయిన ఛాన్స్ లేదు ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు కోర్టు కోర్టు కోర్టు